Hi friends, welcome to my channel. ఏపీలోని నివసిస్తున్న మహిళలకు సొంత ఊరిలోనే గవర్నమెంట్ పోస్టులు అయితే నోటిఫికేషన్ రావడం జరిగింది. ఈ వీడియోలో చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. చాలా చిన్న వీడియో, లాస్ట్ వరకు చూడండి. సో ఫ్రెండ్స్, దరఖాస్తు డేటు, అదేవిధంగా అర్హతలు, సో ఫ్రెండ్స్ జీతం, అదేవిధంగా ఇంటర్వ్యూ డేట్స్, పూర్తి వివరాలు వీడియోలో చక్కగా నేనైతే మీకు అందజేస్తాను. సో ఫ్రెండ్స్, కంపల్సరీగా వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని జిల్లా మహిళా మరియు శిశు సంక్షేమ మరియు అధికారి వారి కార్యాలయం నుండి వివిధ ఐసిడిఎస్ ప్రాజెక్టుల పరిధిలోని ఖాళీగా ఉన్న anganwadi కార్యకర్త మరియు anganwadi సహాయకులు మరియు మినీ anganwadi కార్యకర్త అనే ఉద్యోగాలను ఏడవ తరగతి మరియు పదవ తరగతి అర్హత గల వారితోటి పోస్టులకు భర్తీ చేసేందుకు వారి నుండి దరఖాస్తులను అయితే కోరుతూ ఉన్నారు. సో ఫ్రెండ్స్, anganwadi కార్యకర్త పోస్టులు ఏడబ్ల్యూడబ్ల్యూ పదకొండు పోస్టులు, anganwadi సహాయకులు ఏడబ్ల్యూహెచ్ యాభై తొమ్మిది పోస్టులు, మినీ anganwadi కార్యకర్త మినీ ఏడబ్ల్యూడబ్ల్యూ నాలుగు పోస్టులు. సో ఫ్రెండ్స్, Y S R కడప జిల్లా ఐసిడిఎస్ ప్రాజెక్టుల పరిధిలోని ఖాళీగా ఉన్న పోస్టులు ఇవి. సో ఫ్రెండ్స్, ఈ పోస్టులకు అర్హత కలిగిన వారందరూ సెప్టెంబర్ పదో పదిహేడవ తారీఖులోగా ఐసిడిఎస్ కార్యాలయాల్లోని అప్లై చేసుకోవాలనేసి ఏపీ ప్రభుత్వం అయితే తాజా నోటిఫికేషన్ అనేది ఇవ్వడం జరిగింది. అర్హత పొందిన సో ఫ్రెండ్స్, కంపల్సరీగా వీడియోనైతే షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఆ జిల్లాలో వారికి తెలిసిన వారికి ఈ వీడియోనైతే షేర్ చేయండి. కంపల్సరీగా వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి గవర్నమెంట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియోస్ వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా anganwadi పోస్టులకు సంబంధించి తాజా అప్డేట్ అయితే మనకి రావడం జరిగింది. చక్కటి అప్డేట్తో కలుద్దాం.